ఫ్రెండ్స్ చూడండి, నేను ఈ నెల్లికాయలు అంటారు వీటిని కూడా, దీన్ని కేరళ నెల్లి అంటారు, స్టార్ ఆపిల్ అంటారు, చాలా పేర్లు ఉన్నాయి దీనికి. ఇది హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి. ఇది నిలవ పచ్చడి పెడతారు. నేను నిలవ పచ్చడి పెడతాను. ఏమేమి వేయాలనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది కాయగా ఉండేటివి వేస్తేనే నిలవ పచ్చడి బాగుంటుంది, మాగినట్టు వేస్తే బాగుండదు. కాబట్టి ఇది నిలవ పచ్చడి పెడతాను. ఎలా ఉన్నది, ఏమేమి ఐటమ్స్ చేస్తాను ఒక్కొక్కటిగా వేసి చూపిస్తాను ఫ్రెండ్స్. పచ్చడికి రెడీ చేశాను. ఎలాగ చేయాలనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసి చూపిస్తాను. వీటికి కావాల్సినవి ఇవన్నీ ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కారం, పసుపు పొడి, ఇంగువ పొడి, ఇది మిరియాలు, ఇది మెంతులు, జీలకర్ర, ఇది ఆవాలు, వెల్లుల్లిపాయ దంచుకున్నాను. ఒక గడ్డ వెల్లుల్లిపాయ. ఇది ఒకటి ఎట్ చేస్తాను అనేది చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇదో ఫ్రెండ్స్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ. నాకు వేగాయి, కమ్మట వాసన వస్తుంది. నేను స్టవ్ బంద్ చేసేసాను. ఇలాగ మనకు ఆరినాక మనం కోపు కలుపుకుంటే బాగుంటుంది. ఇది మనకు ఆరాల, ఆరినప్పుడు మనం అవన్నీ కూడా కలిపితే బాగుంటుంది. ఈ కోపు ఇలాగ ఆపేస్తున్నాను. ఇది ఒక్కొక్కటి ఎట్ చేయాలనేది చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగ మనకు మామిడికాయ దెబ్బలు ఎలాగ చేసుకుంటామో అలాగ చేసుకోవచ్చు. దీంట్లో చూడు విత్తనాలు ఉన్నాయి, విత్తనాలు తీసేస్తున్నాను నేను. విత్తనాలు తీసేసి అలా చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇది హెల్త్కి మంచిది మనకు. దీని గింజలు దోస గింజల్లాగా ఉంటాయి. చూడండి ఎలా ఉన్నాయి, వరుసగా దోస గింజల్లాగానే ఉంటాయి. మనం ఇలాగ ముక్కలు ముక్కలుగా చేసుకుంటే అన్నీ చేసుకున్నా చూపిస్తాను ఫ్రెండ్స్. ఎప్పుడు వేసేస్తున్నాను, కొంచెం నీట్గా ఉన్నప్పుడు వేస్తే బాగుంటుంది. మెంతులు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ పొడి కలిపేసాను. సాల్ట్, కారం, పసుపు వేసేస్తున్నాను. సాల్ట్ ఉన్నప్పుడే కలిపినామనుకో కొంచెం అప్పుడు పచ్చడి బాగుంటుంది. అందుకని కట్ చేసుకున్నాను నేను. మనకు పెద్ద ముక్కలు వద్దనుకుంటే కట్ చేసుకోవచ్చు. దీంట్లో ఉన్న వేస్ట్ అంతా తీసేసాను చూడు, వేస్ట్ ఇది. దాంట్లో ఉన్న గింజలు బెండుగా వస్తుంది కదా, అంతా తీసేసాను, వేస్ట్ తీసేసాను. ఇది మంచి ముక్కలుగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆరిపోయింది, వేసేస్తున్నాను చూడండి. భలే ఉంటుంది ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడి ఉన్నట్టే ఉంటుంది. వస్తాయి. మనం ఇప్పుడు కూడా తినొచ్చు, మళ్ళీ అయినా తినొచ్చు, రేపైనా తినొచ్చు. అయినా ఊరినా తింటే ఇంకా బాగుంటుంది. ఇలాగ మనం కోపేసి పెట్టినామనుకో ఆయిల్ అంతా పైకి వస్తుంది. మంచిగా కలుపుకొని మనం మూతేసి పెట్టాలి. ఫ్రెండ్స్, మామిడికాయ ఎలా పచ్చడి ఉన్నట్టులా మామిడికాయ దెబ్బలు ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్. మనం కలుపుకొని పెట్టుకుంటే ఇదంతా మసాలా అంతా మళ్ళీ పైకి వస్తుంది మనం ఫ్రెండ్స్. ఇలాగ మీకు దొరుకుతాయి కాయలు, రేట్ ఎక్కువ. మీరు కూడా ఇలాగ చేసుకోండి ఫ్రెండ్స్. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తింటే మంచిది కాబట్టి మీరు కూడా ఇలా చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్. ఇదో ఫ్రెండ్స్, ఇలాగ మూతేసి మనం 2 రోజులు ఉంచుకుంటే ఆయిల్ అంతా పైకి వస్తుంది. అప్పుడు.